మీరు కూడా లైన్ లైన్ సార్.
చూద్దాం, మీరేం ఇబ్బంది పడుతున్నారో చూడాలి కదా, దాన్ని బట్టి రేపు మారుస్తాం ఏమైనా మార్చాలనుకుంటే, అంతే కదా. విఐపి కూడా వెళ్ళాను. విఐపి చూస్తేనేమో డైరెక్ట్ తీసుకెళ్ళి అమ్మవారిని అయితే చూపించారు. కానీ దేవస్థానానికి వెళ్తే బంగారు గోపురమే కదా అందరూ చూస్తాం, తిరుపతికి వెళ్ళినా కూడా చూస్తాం కదా, ధ్వజస్తంభం టచ్ చేయాలి కదా అందరూ. కానీ ఇక్కడ ఈ ఫ్రీ లైన్లో అలాగే ఈ లైన్లో వెళ్తేనే దొరుకుతుంది. మా ఇంకా ఏమైనా ఇది లైన్ కాకుండా ఇంకేమైనా మార్చాలా? ఫెసిలిటీస్ గురించి ఏమైనా పెంచొచ్చా?
లేదు, బాగానే ఉంది సార్, సిస్టమ్ బాగుంది సార్, ఇబ్బంది లేదు.
బాగుంది. ఇప్పుడు ఎందుకు ఆగింది తెలుసా మీకు? నివేదన ఉంటుంది. మన ఎవరో ఇక్కడి నుంచి పెట్టారు, ఇక్కడ ఇది పెట్టాను కదా, ఇక్కడ క్యూఆర్ కోడ్లు ఉన్నాయి, అది ఆ బోర్డు ఉంది చూడండి. ఆ బోర్డులో ఇలా స్కాన్ చేసి మీరు నాకు తెలియచేయచ్చు ఇలా ఇబ్బంది ఉందని. మన ఎవరో స్కాన్ చేసి ఎలా పెట్టాడంటే మీరు విఐపీ కోసం మమ్మల్ని ఆపుతున్నారని పెట్టాడు. ఇక్కడ నివేదన టైము టోటల్ 6 టైం ఉంటుందమ్మా. ఉదయం 3 గంటలు, లేదా 6 గంటలు, 10:30, తర్వాత 4 గంటలు, మళ్ళీ సాయంత్రం 6 నుంచి 7 గంటలు. సో ఇక్కడ 15 నిమిషాలు 15 నిమిషాలు ఆగుతుంది. అంటే అక్కడ 15 నిమిషాలు అంటే ఇక్కడ అలాగ అలాగ వచ్చి అక్కడ యాక్చువల్లీ 10:30 కాపారు చూడండి, 10:50 అయినా ఇక్కడ ఇంక కదలలేదు. అక్కడ కదిలినప్పుడు ఇక్కడ మూవ్ అవుతుంది. సో అందువల్ల లేట్.
అంటే మామూలుగా అయినా మీరు ఈ సామాన్య లైన్లో వచ్చి చూస్తున్నారని చాలా అదే అదే జనాలు చేసే కార్యం.
అదే అదే తెలియాలి మనకు కూడా ఏం జరుగుతూ ఉంటుందని. సో that నెక్స్ట్ టైం ఏమైనా ఇంప్రూవ్మెంట్ కావాలంటే చేసుకుంటాం.
అవును, మార్పులు ఏమన్నా
ఫస్ట్ డే వచ్చినప్పుడు ఈ మ్యాట్లు లేవు, నాకు తగిలింది కాలికి, మన చెప్పి మ్యాట్ వేయించాను, ఇప్పుడు అందరికీ సెట్ అయింది.
అవును, మ్యాట్ వేయడం చాలా లేకపోతే ఈ కొండ ఈ రాళ్ళు అవి గుచ్చుకోవడం అది ఇబ్బంది పడుతుంది
అట్లాగే అవును అవును, ఫీడ్బ్యాక్ వస్తుంటే మనం కూడా ఇంప్రూవ్ చేసుకుంటాం.
అంతే కదా.
ఇంకా కొంచెం జనాలే వాటర్ ప్యాకెట్స్ పాలు వేస్ట్ చేయడం.
జనాలు వెయిటింగ్ మీద వాళ్ళకి కిచెన్ పాలు ఇస్తే బాగుంటుంది. జనాలు కొంచెం వెయిట్ చేస్తాను కదా.
ఎక్కడెక్కడ
జనాలు దర్శనం లేట్ అయినప్పుడు వాళ్ళకి ఏమో పాలు లాంటి వెయిట్ ఇస్తే బాగుంటుంది.
పాలైతే ఇస్తున్నారు, ఇక్కడ వాటర్ ఇస్తున్నారు,
చిన్నపిల్లలు
వాటర్ ఇస్తున్నారు సార్, లోటు లేదు
కిచిడి
వాటర్
వాటర్లో విషయంలో మటుకు నెంబర్ 1.
మజ్జిగ కూడా ఇచ్చారు నిన్న. ఈరోజు కూడా మళ్ళీ మధ్యాహ్నం స్టార్ట్ చేస్తారు.
మధ్యాహ్నం టైంలో ఇస్తున్నారు.
చాలామంది దాతలు కూడా వచ్చి ఇస్తున్నారు లేండి. అమ్మవారి ఆశీస్సులు అందరికీ బాగున్నాయి.
వచ్చారు ఇవాళ కాత్యాయని దేవి, అందులో ఇది పుష్కరం కదా, 12
ఈసారి ఈ రోజు అనుకోకుండా ఎక్కువ మంది వచ్చారు కాత్యాయని అమ్మవారు. కానీ మీకు ఎక్కడ తెలిసింది ఈరోజు కాత్యాయని దేవిని? ఎట్లా మీడియా ద్వారా తెలిసిందా, ఎట్లా తెలిసింది?
మామూలుగా మనకి ఫస్ట్ నివేదికలోనే పెట్టేశారు సార్, పెట్టేశారు, ఫస్ట్లోనే పెట్టేశారు కాత్యాయని దేవి అవతారం అని.
ఆహా, ఓకే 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 ఓకే.
రాత్రి కూడా మామూలుగా రోజు ప్రతిరోజు అనౌన్స్మెంట్ వస్తుంది. పడిన మూలన ఆగింది మైకాల్లో ప్రతిరోజు ఏ రోజు ఏ అవతారం అన్నది చెప్తున్నారు.
ఎక్కడ అనౌన్స్మెంట్ వస్తుంది? అచ్చా, మైకోనా? ఓకే ఓకే,
ఈ ముందు లిస్ట్ వచ్చేసింది కాబట్టి అందరికీ కాత్యాయని దేవి అవతారం ఈ రోజు అని బాగా.
అదే అదే అదే, అవును కరెక్ట్. జై భవాని. ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్ అండి.
వైజాగ్, గుడ్. అక్కడ ఏమైనా ఇబ్బంది ఉంటే తెలియజేస్తే దాన్ని బట్టి మనం రేపు ఇంప్రూవ్ చేసుకుంటాం.
వైజాగ్ చేశారు, గ్రేటర్లో చేశారు కదా.
వైజాగ్ విఎంసీలో ఉన్నాను కదా అప్పుడు. జీవి భవానీపురం రోజు వస్తున్నారా?
రోజు బాగా.
బాగా జరుగుతుంది దర్శనం. నిన్న ఏమవుతారో దర్శనం ఇచ్చారమ్మా?
నేను అన్నపూర్ణాదేవి అండి.
అన్నపురం ఈ రోజు అంట కాత్యాయని.
ఈరోజు కాత్యాయని దేవి.
నేను కూడా మీతో దర్శించుకుంటాను అలాగైతే.
అదే చూసా.
ఇటు తిప్పు, ఇటు, అలా కనిపించాలి. ఓకే, పదండి.
600.
నమస్తే అండి. మంచిదండి, సంతోషం. దర్శనం అయిందా? Okay, good.
Kadapa district sir.
Proddatur, Kadapa district. Okay, you are from Chennai, good.
We are from Chennai.
అచ్చా, every day, every year you come?
No, no, not like that. We came for a wedding, to attend a wedding.
Okay, అచ్చా, together year. And today is very auspicious.
Yes, oh, acha, acha, acha.
This day only comes after 10 years and you are so lucky that you are coming today.
My God, okay, okay, okay. Really, really.
Katyayani Devi darshan is only once in 10 years.
Acha.
<laughs> I got opportunity to see you madam.
Yes, sure, sure.
అయిపోయింది, వెళ్ళిపోతున్నారు దర్శనానికి, వచ్చేయండి. Thank you. You have ఎక్కడి నుంచి?
East Godavari Kakinada అండి.
east Kakinada. Kakinada ఎక్కడ?
కాకినాడ పెద్దాపురం మండలం ఉంది కదండి, వడ్లమూరి అండి.
వడ్లమూడినా? అరే నేను అక్కడ జేసీగా ఉన్నాను కదా. ఈస్ట్ గోదావరి డివైడ్ అయ్యక ముందు ఫుల్ అదే ఉమ్మడి ఈస్ట్ గోదావరి జేసీగా పనిచేశాను.
Okay sir.